Hi friends, welcome to my channel. ఇవాల్టి వీడియోలో నేతి బొబ్బట్లు ఎలా చేసుకోవాలో చెప్తానండి. బొబ్బట్లు చేయడానికి ముందుగానే మైదా పిండి కానీ గోధుమ పిండి కానీ తీసుకొని కలిపి పెట్టుకోవాలి. కాస్త పసుపు వేసి. మైదా అయితే కాస్త పెద్ద బొబ్బట్లు అవుతాయి, కానీ అది కొంచెం ఉబ్బరంగా ఉంటుందని గోధుమ పిండితో చేసుకుంటే బాగుంటుంది. ఇలా ఒక కవరు పెట్టి పెట్టేయాలి. కొంచెం ఎక్కువ ఆయిల్ పోసి కలిపేస్తే ఈ ఆయిల్లో నానుతుంది. ఇప్పుడు బొబ్బట్లకి సరిపడా పచ్చిశనగపప్పుని వేసుకోవాలి. నేను ఒక అర కేజీ పైనే పచ్చిశనగపప్పుని ఒకసారి కడిగి ఇలా నీళ్లు పోసి ఉడికించుకున్నాను. ఈ నీళ్ళతో కూడా రసం పెట్టుకోవచ్చు. దాన్ని కూడా ఛానల్లో పోస్ట్ చేశాను, ఒకసారి చూసి ట్రై చేయండి. బెల్లం కూడా కొంచెం వేసి చేస్తారు, చాలా టేస్టీగా ఉంటుంది. పప్పుని ఉడికించుకున్న తర్వాత ఈ పప్పు అనేది కూడా ఎక్కువ ఉడికిపోకూడదు, తక్కువగానే ఉడకాలి. ఒక విజిల్ వచ్చిన వెంటనే తీసేయాలి. అవసరమైతే ముందుగానే కొంచెం గాలిని కూడా తీసేస్తే బాగుంటుంది. చూడండి, ఈ మాత్రం ఉడికితే సరిపోతుంది. ఎక్కువ ఉడికితే మాత్రం అస్సలు బాగుండదు. మళ్ళీ బెల్లం వేయగానే నీళ్ళు నీళ్ళగా అవుతుంది. ఈ పప్పులో నీళ్ళనంతా ఇలా జల్లెడి గిన్నె ఏదో ఒకటి పెట్టి వంపేసుకోవాలి. ఇలా బాగా వంపేసిన తర్వాత ఈ నీళ్ళని పక్కన పెట్టేసి కొంచెం తురిమిన బెల్లం కానీ ఇలా ముక్కలు ముక్కలుగా కొట్టిన బెల్లాన్ని వేసి పప్పులో పెట్టేయాలి. నీళ్ళు ఏమాత్రం లేకుండా మొత్తం వంపేసుకుంటే బాగుంటుంది. ఇప్పుడు ఇందులో బెల్లం వేసుకోవాలి. ఈ బెల్లం అనేది వేడిగా ఉండే పప్పులో వేయగానే బాగా కరిగిపోతుంది. స్టవ్ ఏం ఆన్ చేయకుండా ఒక మూత పెట్టి ఒక రెండు నుంచి మూడు నిమిషాల వరకు ఒకసారి కలబెట్టేసి ఇలా పెట్టేశారంటే ఈ వేడికే బాగా కరిగిపోతుంది. దీన్ని గ్రైండర్లో కానీ మిక్సీ జార్లో కానీ రుబ్బుకోవచ్చు. గ్రైండర్లో అయితే కొంచెం ఫాస్ట్గా అయిపోతుంది. మిక్సీ గిన్నెలో కూడా ఇది కరిగిన తర్వాత కాస్త నీళ్ళు నీళ్ళగా అవుతుంది కాబట్టి మిక్సీ జార్ పెద్ద గిన్నె ఉంటుంది కదా, అందులో వేసుకుంటే సరిపోతుంది. నేనైతే మిక్సీ జార్లోనే వేసుకుంటాను. మొత్తం అంతా రుబ్బుకోవాలి. ఈ కన్సిస్టెన్సీలో వచ్చేంత వరకు రుబ్బుకుంటే సరిపోతుంది. దీంతో దీంట్లో కొద్దిగా నెయ్యిని కూడా వేసి కలుపుకోవాలి, బాగుంటుంది. ఈ పూర్ణంతో సుగ్గీలు కూడా చేసుకోవచ్చు, రకరకాలుగా చేసుకోవచ్చు. పోలీలు బాగుంటుంది.
ఇలా మొత్తం అంతా కలుపుకున్నాక ముందుగా కలిపి పెట్టుకున్న గోధుమ పిండిని ఒక పాలిథిన్ కవర్ మీద పెట్టుకోవాలి. రెండు కవర్లు, పైన ఒకటి కింద ఒక కవర్ వచ్చేటట్టుగా కట్ చేసుకోవాలి. ఏదైనా శారీస్ లాంటివి కొన్నప్పుడు వచ్చే కవర్స్ని పెట్టుకున్నా సరిపోతుంది. లేదంటే బటర్ పేపర్ అమ్ముతారు, అది తెచ్చుకుంటే డైరెక్ట్ దాన్నే ఎత్తి పెట్టేయచ్చు. పెనం మీద పెట్టేసి మళ్ళీ పేపర్ని అయితే తీసేయచ్చు. నేనైతే ఇలా పాలిథిన్ కవర్లో వేసుకుంటాను. ఇలా ఒక ఉంట చుట్టి, గోధుమ పిండి తక్కువగా ఉంట కావాలి, పూర్ణం ఉంట పెద్దదిగా ఉండాలి. ఇలా చుట్టుకున్నాక పాలిథిన్ కవర్ మీద ఆయిల్ వేసి బాగా స్ప్రెడ్ చేసుకొని కలుపుకోవాలి. కర్ర ఏం అక్కర్లేదు, చేత్తోనే చపాతీలాగా ఒత్తుకునేయాలి. ఇలా ఒత్తుకున్న దాన్ని పెనం మీద కాస్త నెయ్యి వేసి కాల్చుకుంటే, ఆ బొబ్బట్ల మీద నెయ్యిని పోసుకుంటే వేడి వేడిగా నేతి బొబ్బట్లు అయితే రెడీ అయిపోతాయి. మరీ ఎక్కువ మంటలో పెట్టకుండా మీడియం ఫ్లేమ్లో పెట్టి కాల్చుకుంటే బొబ్బట్లు అనేవి ఎక్కువ మాడిపోకుండా టేస్టీగా ఉంటాయి. రెండు వైపులా కాల్చుకోవాలి. వేడి వేడిగా నేతి బొబ్బట్లు రెడీ. నచ్చితే మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.